నాలుగవ రోజు కూడా జల దిగ్బంధంలో ఏడుపాయల వన దుర్గామాత. నాలుగు రోజులుగా సింగూరు నుండి దిగువకు నీరు వదలడంతో వన దుర్గా భవాని దేవాలయం నాలుగవ రోజు ఆదివారం కూడా జల దిగ్బంధంలోనే చిక్కుకుంది. దీంతో అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని రాజగోపురంలో ఉంచి పూజలు నిర్వహించి భక్తులకు దర్శనం కల్పిస్తున్నారు. సింగూరు నీరు పోటెత్తడంతో దుర్గమ్మ ఆలయం మంచిరా పర్వాలతో మునిగిపోయింది. శనివారం రోజు కలెక్టర్ రాహుల్ రాజ్, అదనపు కలెక్టర్ నగేష్, అదనపు ఎస్పీ మహేందర్ సిబ్బందితో కలిసి ఏడుపాయల వరద పరిస్థితిని సమీక్షించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా చర్యలు తీసుకోవాలని సిబ్బందిని ఆదేశించారు. సింగూరు నుండి ఐదు గేట్ల ద్వారా నలభై మూడు క్యూసెక్ల నీటిని వదలడం వల్ల వరద ఉధృతి బాగా పెరిగింది. దీంతో మంచిరా జలకలను తిలకించడానికి పర్యాటకులు భారీ ఎత్తున తరలి వస్తున్నారు.